Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 62వ కీర్తన 5-6 వచనాలు. నా ప్రాణమా, దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము. ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నా ఆశ్రయ దుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రాణము అదిరిపోయేటువంటి, చెదరిపోయేటువంటి, భయపడేటువంటి రోజులలో మనము జీవిస్తూ ఉన్నాం. జీవితము, కుటుంబము, పరిచర్యలు, పనులు, ఉద్యోగాలు, వ్యాపారములు ఏమైపోతాయో అని ప్రాణము అదిరిపోయేటువంటి దినములలో మనము జీవిస్తూ ఉన్నాం. అయితే ప్రభు యొక్క వాగ్దానము సెలవిస్తుంది, నీ ప్రాణముతో నువ్వు మాట్లాడుకో, నీ ప్రాణముతో చెప్పు, దేవుని యందే నమ్మికయుంచు, ఆయన యందే విశ్వాసం ఉంచి ధైర్యముగా ఉండని నీ ప్రాణముతో నువ్వు చెప్పుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన వల్లనే మనకు నిరీక్షణ కలిగి ఉంది. మనుషులను మనుషుల కొరకు మనము కానీ నిరీక్షణ పెట్టుకున్నట్లయితే అది వ్యర్థమే. ప్రియ దేవుని బిడ్డ, మాటలు అనేకం చెప్తారు చాలామంది, కానీ పనుల దగ్గరకు వచ్చేసరికి 100 మాటలు చెప్తే ఒక్క పని కూడా చెయ్యరు. నేను నీకున్నానంటారు, నేను నీకు చేస్తానంటారు, నేను నీకు ఫుల్ సపోర్ట్ అంటారు, భయపడొద్దని అంటారు. కానీ ఉత్తమ మాటలు తప్పితే ఏవి కూడా ఉండవు. 100%లో 1% ఎక్కడో ఉండొచ్చు ప్రియ దేవుని బిడ్డ. కానీ నీకు నిరీక్షణ కలగాలేనంటే ఆ నిరీక్షణకు ఆధారమైన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన యొద్దకొచ్చి ప్రార్థన చేసి ఆయన యందు నిరీక్షణుంచు, అప్పుడు నీకు ఆయన ఆశ్రయ దుర్గముగా, రక్షణ ఆధారముగా ఉంటారు. ఎత్తైనటువంటి కొండగా, కోటగా నీకు ఆయన ఉంటారు ప్రియ దేవుని బిడ్డ. అప్పుడు నిన్ను ఎవరు కూడా కదిలించలేరు. నిన్ను కదిలించాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారో తెలుసా?
నీ ప్రక్కనే ఉంటారు, నీకు తెలియదు ఆ విషయం. నిన్ను కదిలించాలని, నిన్ను తొలగించాలని, నిన్ను వెళ్ళగొట్టాలని, నిన్ను పడగొట్టాలని, నాశనం చేయాలని అనేక మంది ప్రయత్నాలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తూనే ఉంటారు. అయినా నీ ప్రాణము యేసయ్యను నమ్ముకొని కానీ అలాగే ఉండగలిగితే ఆయన నీకు ఆధారమైన దేవుడు, ఆయన నీకు ఆశ్రయ పట్టణమైన దేవుడు, రక్షణ ఆధారమైన గొప్ప దేవుడు. ఆయన నిన్ను ఎవరు కూడా కదిలించలేరు. దేవునిలో నుండి, ప్రభువులో నుండి, నీతిలో నుండి, పరిశుద్ధతలో నుండి, పవిత్రతలో నుండి నిన్ను ఎవ్వరు కూడా కదిలించలేరు. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించు జాగ్రత్తగా. ప్రభు యొక్క సత్యవాక్యాన్ని వినుచు చక్కగా ప్రభువులో బలపడుచు ఉండు. ప్రభు యొక్క వాక్యముచ్చే అనుదినము నీ ఆత్మను కడుగుకొనుచు, నీ మనస్సును పవిత్రపరుచుకొనుచు, పరిశుద్ధపరచుకొనుచు ముందుకు వెళ్ళు. ఆయనే నిన్ను ఆశీర్వదించే దేవుడు. నిన్ను ఎవ్వరు కూడా కదిలించలేరు ప్రభువులో నుండి, పరిశుద్ధతలో నుండి. ప్రియ దేవుని బిడ్డ, ఆయన రాజ్యములో నుండి నిన్ను ఎవ్వరు కూడా కదిలించలేరు. ఈ లోకంలో నిన్ను కదిలించవచ్చు, పర్వాలేదు, అవి అశాశ్వతమైనటువంటివి. ఇవన్నీ కూడా ఈ లోకంలో ఉన్నటువంటి అన్నీ కూడా అశాశ్వతమైనటువంటివి. కానీ శాశ్వతమైనటువంటి రాజ్యంలో నుండి నిన్ను నన్ను ఎవ్వరు కూడా కదిలించలేరు. ప్రియ దేవుని బిడ్డ, ప్రభునే నమ్ము, ప్రభు యందే విశ్వాసం ఉంచు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. దేవుని యొక్క లేఖనాలు చక్కగా నువ్వు అర్థం చేసుకొని సత్యవాక్యాన్ని వినుచు నీవు నీ పరిశుద్ధమైన జీవితాన్ని కొనసాగించు. నిన్ను ఎవ్వరూ కూడా కదిలించలేరు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాల్లో నాయన దేవా, మీ మీదే పరిపూర్ణమైన నమ్మకాన్ని బిడ్డలు కలిగి ఉండి నిరీక్షణ కలిగి ఉండుటకు సహాయము చేయండి అయ్యా. మీరే బిడ్డలకు ఆశ్రయ దుర్గముగా, రక్షణాధారముగా, ఎత్తైన కోటగా ఉండండి ప్రభువా. అయ్యా, బిడ్డలను కదిలించాలని, ఉద్యోగాల నుంచి తొలగించాలని, అయ్యా ప్రభా పరిశుద్ధుడా పడగొట్టాలని ఎంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు ప్రభువా. మీరే సహాయము చేయండి స్వామి. మీ బిడ్డల పక్షముగా మీరుండి నాయన వారిని కదిలించలేనంత గట్టిగా స్థిరపరచుదురుగాక. మీరే సహాయం చేయండి అయ్యా. మీలో నుండి ఏ సైతాను మాటలు, ఏ సైతాను శక్తులు మీలో నుండి మీ బిడ్డలను తొలగించకుండా మీరే మీ బిడ్డలను స్థిరపరచమని, బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.